We want justice. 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 We want justice.
వైద్యుల నిర్లక్ష్యం వెంటనే, వైద్యుల నిర్లక్ష్యం వెంటనే, వైద్యుల నిర్లక్ష్యం వెంటనే. We want justice. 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 వైద్యుల నిర్లక్ష్యం వెంటనే, వైద్యుల నిర్లక్ష్యం.
తేజస్విని, భర్త పేరు ప్రశాంత్, వాళ్ళ భార్య ఎనిమిది నెలల గర్భవతి. నిన్నగాక మొన్న ఆమె కొద్దిగా నడుము నొప్పి, కాలు నొప్పి ఉందని చెప్పి చెప్తే ఇక్కడ ఆశా వర్కర్ ద్వారా భువనగిరికి వచ్చాం సార్. మేము రెగ్యులర్గా ఈ మహేష్ హాస్పిటల్ అని చెప్పి అక్కడ చూయించుకుంటాము. అక్కడ వాళ్ళు నైట్ కాల్ చేస్తే కనుక అందుబాటులో లేరు. దేని కారణంగా ఆశా వర్కర్కి పలానా హాస్పిటల్ దగ్గరికి వెళ్దాం, ప్రిన్స్ హాస్పిటల్కి అని చెప్తే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ డాక్టర్ గారు అందుబాటులో లేరు. మాకు అందుబాటులో లేకపోవడం ద్వారా అక్కడ ఉన్నటువంటి నర్సు సిస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డాక్టర్ కాల్ చేసి ఒక పేషెంట్ ఈ విధంగా గర్భవతి రావడం జరిగింది అని చెప్పి చెప్పారు సార్. చెప్తే ఆమె రిపోర్ట్స్ రిపోర్ట్స్ అనేది ఫోన్లో వాట్సాప్ ద్వారా పెట్టింది. పెట్టిన తర్వాత ఎందుకోసం వచ్చినామంటే కాలు అనేది కొద్దిగా మెట్లు ఎక్కడం దిగడం వల్ల కొద్దిగా నొప్పి అయింది, దానికోసం రావడం జరిగిందని మేము చెప్పాము. చెప్పిన తర్వాత ఆమె ఫోన్ ద్వారానే ఆ వాట్సాప్లో ఈమె ఏం రిపోర్ట్స్ పెట్టిందో, ఆమె ఏం రిపోర్ట్స్ చూసిందో మాకైతే తెలియదు సార్. ఆ దాని ద్వారా చూసి కొన్ని మెడిసిన్ అనేది ఇక్కడనే ఆమె చెప్తే ఇక్కడే ఉన్నటువంటి మెడికల్ హాల్లో ఆ మెడిసిన్ తీసుకొని ఆ నర్సుకి ఇవ్వడం జరిగింది సార్. ఇస్తే రాత్రి ఎనిమిది గంటల నుంచి పదిన్నర గంటల వరకు రెండు గంటలన్నర ఇక్కడనే ట్రీట్మెంట్ అనేది వాళ్ళు చేయడం జరిగింది. చేసిన తర్వాత ఇప్పుడైతే బాగానే ఉంది, ఇంటికి తీసుకెళ్ళండి, రేపు పొద్దున స్కానింగ్ అవన్నీ చేద్దాము అని చెప్పి చెప్పడం జరిగింది సార్. సరే అని చెప్పి మంచిగానే ఉంది కదా అని ఇంటికి తీసుకెళ్ళినాం. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఒక గంట సేపటి ఒక గంటకే ఇంటికి వెళ్ళిన ఒక గంట తర్వాతనే ఆమెకు ఆటోమేటిక్గా బేబీ అనేది డెలివరీ అయిపోయింది. ఇట్లా నడుస్తుంటే నడుస్తుంటేనే బేబీ డెలివరీ అయిపోయింది. డెలివరీ అయిపోయింది, విపరీతమైనటువంటి బ్లడ్ వస్తుంది. ఆ బ్లడ్ వస్తే మాకు భయం అయ్యి ఇక్కడనైతే హాస్పిటల్లో మేడం లేదు, ఇక్కడ తీసుకుపోయినా మళ్ళీ లాభం లేదనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది సార్. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత బేబీని ఆ మా బుజ్జిని ఇద్దరిని చూపిస్తే కనుక ఆల్రెడీ బేబీ చనిపోయిందండి అని చెప్పి మాకు ఇవ్వడం జరిగింది. ఆ పాపకి ఇంకా ట్రీట్మెంట్ జరుగుతుంది సార్. వీళ్ళు ఏంటి మేము వచ్చింది కాలుకు కొద్దిగా నొప్పి ఉందని చెప్పి మేము రావడం జరిగింది తప్ప మేము అబార్ మేము ఆపరేషన్ కోసం కానీ లేకపోతే డెలివరీ కోసం కానీ మేము ఇక్కడికైతే రాలేదు సార్.
ఇది జరిగిన విషయం. ఇదే విషయాన్ని
అంటే ఇంజెక్షన్ ఇంజెక్షన్ ఇవ్వడం వల్లనే చనిపోయిందని చెప్పని చెప్తున్నారా మీరు?
వాస్తవంగా సార్, అంతకంటే ముందు ఆరోగ్యంగా ఇంటి దగ్గర నుంచి హాస్పిటల్కి వచ్చినటువంటి వ్యక్తి ఇక్కడ ట్రీట్మెంట్ జరిగిన ఒక గంట రెండు గంటల్లోనే తిరిగి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ డెలివరీ కావడం ఏంటి, డెలివరీ అయ్యి బాబు చనిపోవడం ఏంటి, మొత్తం ఆరోగ్యం మొత్తం ఇక బాబు చనిపోయిండు, పరిస్థితి ఈ రకంగా అయింది సార్. ఇదే విషయం రాత్రి ఏరియా హాస్పిటల్ నుంచి రాత్రి నేను నాలుగు గంటలకి చనిపోయిన బాబు ఎందుకు చనిపోయిండు అనే విషయం కోసము ఇదే హాస్పిటల్కు నా ఐదు గంటలకు తీసుకొని వచ్చిన సార్. తీసుకొని వచ్చిన తర్వాత అదే నర్సు ఉంది, అమ్మా మరి మీరు ఇచ్చిన ట్రీట్మెంట్ వల్లనే పాప ఈ విధంగా జరిగిపోయింది, దీని పరిస్థితి ఏంది, మీ మేడంతో ఒకసారి మాట్లాడు అంటే అదే ఆ నర్సు మన డాక్టర్కి ఫోన్ చేసింది సార్. ఫోన్ చేసి మాట్లాడితే నేను ప్రపంచంలో లేని ఇంజక్షన్లు ఏమి ఇవ్వలేదు, అందరికి ఇచ్చినట్టే ఆమెకి ఇచ్చిన, ఏమైందో నాకు తెలియదు, ఏదన్నా ఉంటే రేపు తెల్లారంగా వచ్చి మాట్లాడతా, ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి అంటే నేనైతే ఈయనే ఉంటానమ్మా, నేను చేసేది ఏం లేదు, ఒక ప్రాణం పోయింది, ఇంకో ప్రాణం ఉంటుందో పోతుందో కూడా నాకు తెలియదు, నువ్వేమి ఇచ్చినావో ఏం చేసినావో మాకైతే తెలియదు అని చెప్పి రాత్రి ఐదు గంటల నుంచి ఇప్పటి వరకు కూడా ఇక్కడనే ఉన్నాం సార్. అది పరిస్థితి. పాప ఇప్పుడు మా బిడ్డ పరిస్థితి కూడా అక్కడ విషమంగా ఉన్నది సార్ పరిస్థితి. ఆ రిపోర్ట్లు అనేది ఎక్కడ చూసిందో ఏమో మాకే అన్ని మంచిగా ఉన్నది అని చెప్పింది. అదే నైట్ నాలుగు గంటలకు మీ బాబుకు హోల్ పడ్డది గుండెలో అని చెప్పి చెప్పింది సార్. ఎటువంటి మేము స్కానింగ్లు తీయలేదు, ఇక్కడ ఎక్స్రేలు తీయలేదు, ఏమీ చేయలేదు. ఆమె ఎక్కడ చూసి చెప్పిందో ఏం చూసిందో తెలియదు సార్. చనిపోయిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత మీ బాబుకు హోల్ ఉంది అని చెప్పి మళ్ళీ మాతోని చాలా ర్యాష్గా మాట్లాడింది సార్ రాత్రి. అది జరిగిన విషయం సార్. మాది యాదగిరిపల్లి ఎస్సీ కాలనీ, యాదగిరిగుట్ట మండలం సార్.
ఏం చేయాలో చేయాలి, ఏం చేయాలో అది చేయాలి.
ఎవరు చేయాలి సార్?
దాన్ని మనం
అంటే ఈ రకంగా డాక్టర్ లేకుండా కానీ నర్సులతో ట్రీట్మెంట్ చేయించి ప్రాణాలు తీస్తారా సార్?
మొత్తం లోపల లోపల అంతర్గతంగా
ఇక్కడ అంటే ప్రాణాలు
ఫస్ట్ ఆమె
జరుగుతుంది సార్ ఇక్కడ.
పోయిన తర్వాత ప్రాణాలు పోయిన తర్వాత మనం ఏం చేద్దామా సార్?
అందరు ఈ హాస్పిటల్ హాస్పిటల్ అని చెప్పి అంతర్గతంగా
ఇప్పుడు ఆమె
అదే కదా సార్ న్యాయము.
జరుగుతుంది.
ఫస్ట్ ఆమె సేఫ్టీ చూసుకున్న తర్వాత
సార్ సార్ సేఫ్టీ
ఎవరు చూడాలి
ఏం చేయాలో
కాదు, మాకు ప్రాణ నష్టం జరిగింది, మాకు
సార్? సేఫ్టీ ఎవరు చూడాలి సార్?
ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నదిగా
దానికి కారణం ఎవరు సార్?
మాకు ప్రాణ నష్టం జరిగింది, దానికి మాకు ఎప్పుడు ఏదైనా ఉంటే.
అందుకే వాళ్ళు కారణం అయ్యారుగా, దానికి ఏమైంది, నువ్వు కంప్లైంట్ ఇస్తే దాని మీద ఏముందో ఇన్వెస్టిగేట్ చేసి దానికి పనిష్మెంట్ ఇద్దాం.
దానికి కారణం అయ్యింది డాక్టర్ వాళ్ళు. అవును చేద్దాం సార్, దాన్ని మీరు చేసేది మీరు చేస్తారు.
అది చూడండి సార్, ఇప్పుడు ఇప్పుడు ఆమె కూడా
ఇప్పుడు ఒక ప్రాణం పోయింది, ఇంకో ప్రాణం పోయే పరిస్థితి ఉంది. అడగండి ఆమెను పిలిపించి, అది ఎందుకోసం జరిగింది, ఎట్లా జరిగింది అని పిలిపించి అడగండి.
ఆల్రెడీ పోలీస్ స్టేషన్ పిలిపించారు, వాళ్ళ దగ్గరనే ఉన్నారు, పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిన వాళ్ళని ఆల్రెడీ పోలీస్ స్టేషన్ ఉన్నారు.
ఇప్పుడు మాకు జరగాలి.
డాక్టర్ లేకుండా నర్సులతో ట్రీట్మెంట్లు చేయించి వాట్సాప్ లో ఫోటోలు చూసి ఉదయం
వాట్సాప్ ద్వారా ట్రీట్మెంట్ చేసుకోవచ్చా సార్ ఎక్కడైనా? వాట్సాప్ ద్వారా
ఒకవేళ నెగ్లిజెన్స్ ఉందనుకో దాని మీద యాక్షన్ తీసుకుందాం
చెప్పింది ఒక మాట, రాత్రి చెప్పేది ఒక మాట ఆమె.
నీకు మళ్ళీ ఇప్పుడు అంత అయిపోయినాక అంత
కంపల్సరీ.
అవును సార్, ఇప్పుడు యాక్షన్ తీసుకుందాం అంటే ఇప్పుడు ఆమెనే చనిపోతుంది, ఆ పిల్ల తల్లి చనిపోతుంది.
అయిపోయినాక హార్ట్లో ఓలిందని చెప్తున్నాడు సార్.
అప్పుడు అప్పుడు ఏం సార్ అది?
సార్ గతంలో
హార్ట్లో ఓలిందని చెప్పి ఎప్పుడు
ఇప్పుడు యాక్షన్
అందుకే ఇప్పుడు
చేస్తారు?
తీసుకుందాం అంటే ఇప్పుడు ఆమె
ఆ
నైట్ జాయిన్ అప్పుడు
చనిపోయినా
పాప ఫస్ట్ ఏం చేయాలి,
చెప్తలేరు.
చనిపోయినా.
తల్లి కూడా ఏమయ్యే పరిస్థితి తెలియదు. మరి ఎవరు చేయించారు సార్?
అందుకే ఫస్ట్ ట్రీట్మెంట్ చేయించుకోండి.
మాకు లేక ఇలా చేసుకుంటున్నారు, బతకటోళ్ళం, కూలి చేసుకుంటే బతకటోళ్ళం, తెలియక తెలిసిన ఇంటికి వచ్చినాము, చూయిద్దామని మేము వచ్చినాము.
నైట్ అంతా మేము అంత మంచిగానే ఉంది, బేబీ హార్ట్ మంచిగానే ఉంది కూడా హాస్పిటల్ మారు.
వచ్చినప్పుడు తర్వాత మేము పోతాం సార్.
దానికి
మీరు న్యాయం అనేది ఒక ప్రాణం పోయింది, ఇంకో ప్రాణానికి ఏం భరోసా ఇస్తారో ఇచ్చిన తర్వాతనే మేము ఇంచెలు కలుగుతాం సార్.
నేను
అప్పటిదాకా మేము పోము. మేము ఎక్కడ జనాల్ని ఇబ్బంది పెట్టాము, ఎవరిని ఇబ్బంది పెట్టాము.
పేషెంట్ ఎట్లుందో చూడకుండా కూడా ఏమంటారు నర్సుతో ట్రీట్మెంట్ చేయించారు.
ట్రీట్మెంట్ చేపిస్తే అయిపోతుందా అంటున్నా, ట్రీట్మెంట్ చేపిద్దాం.
ట్రీట్మెంట్ చేసే చేస్తారు సార్, మేము ఉన్నాం ఈడ, మేము ఉంటాం, మాకు న్యాయం కావాలి, మాకు
మీరు ఈడ ఉంటే ఆమె ట్రీట్మెంట్ ఎవరు చెప్పారు?
సార్, మేము హాస్పిటల్ మేము వచ్చినాం కదా సార్, బాధితులము. వాళ్ళని ఇక్కడనే పిలిపియండి, మీరు ఉన్నారు కదా సార్.
మీ వాళ్ళు అక్కడ ఇప్పుడు ఆ ఆ ప్రశాంత్ ఎవరు?
అక్కడ ఎవరు లేరు సార్, అందరం ఇక్కడనే ఉన్నాం. మా కొ- మా అల్లుడు.
ఆయన అక్కడనే ఉండుగా.
ఆయన అక్కడ ఏం లేరు సార్, ఇక్కడనే ఉన్నాడు.
అక్కడనే హాస్పిటల్లో ఉన్నాడు.
ఉన్నాడు, ఇక్కడనే ఉన్నారు సార్, వస్తాడు ఆయన, ఇక్కడికే వస్తాడు. డాక్టర్ దగ్గర మేము వచ్చినాం కదా, వాళ్ళని ఇక్కడనే మాట్లాడమన్నాను.
మీరు ఇద్దరు కలిసి అక్కడికి వస్తే అయిపోద్దిగా పోలీస్ స్టేషన్ లో.